ఖచ్చితంగా చేస్తాం సార్ అన్నారు. కాకపోతే కొన్ని కారణాల వల్ల మధ్యలో ఎలక్షన్స్ రావడము, కాబట్టి మళ్ళీ చేద్దామని అనుకోవడము, ఆ రకంగా కాలం గడిచిపోయింది. ఇక ఎలక్షన్స్ అన్నీ అయిపోయినాయి. అందరూ కూడా కోవిడ్ టైంతో కూడా చాలా సఫర్ అయినాం మనము. ఇక సత్యసాయి జిల్లాకి కమిటీ ఉంటే వర్క్ లోడ్ కూడా మనకు తగ్గుతుంది. ఎందుకంటే ప్రతి చిన్న సమస్య కూడా మనం సుదూర ప్రాంతాలకు వెళ్ళి పరిష్కరించాలంటే కొంత ఇబ్బందితో కూడుకున్నటువంటి పని అని చెప్పేసి కమిటీ తొందరగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మీటింగు ప్రస్తుతము ఇక్కడ జరుపుతున్నాం. కానీ మొట్టమొదటిసారిగా మనం అక్కడే చేర్పించుకోవాలనుకున్నాం. కాకపోతే ఇక్కడ అనంతపురం జిల్లా కమిటీ కూడా నాలుగు సంవత్సరాలు అయింది. ఇది కూడా బాడీ తిరిగి ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఆ ఉద్దేశంతో మరి రెండు సార్లు మీటింగ్ ఎందుకు, ఒకే చోట ఉంటే బాగుంటుంది ఉద్దేశంతో అందరికీ అనుకూలమైనటువంటి ప్రదేశం కాబట్టి ఈ యొక్క మీటింగ్ని ఇక్కడ జరుపుకోవడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, సార్ వాళ్ళు చెప్పారు అసోసియేషన్ ఎంత ముఖ్యమైందో. ప్రతి చిన్న అమాలి ఈయనను మొదలుకొనేసి ఐఏఎస్ ఆఫీసర్ల వరకు కూడా సంఘాలు ఉంటాయి. ఐఏఎస్ ఆఫీసర్లకి ఏం సార్, వాళ్ళకేమి చిటుగా అట్లా వేస్తే ఇట్లా పనులు జరుగుతాయి కదా, వాళ్ళకెందుకు అసోసియేషన్ అనుకుంటా అంటారు. అసోసియేషన్ ఎంత ముఖ్యం అనేసి ఐఏఎస్ అధికారుల నుంచి కింది స్థాయి వాళ్ళకు కూడా చాలా తెలుసు. ఎందుకో ఇంకా మన కరస్పాండెంట్స్ అసోసియేషన్ అంటేనే ఎందుకు వెళ్ళాలి, అసోసియేషన్ ద్వారా మాకేమైనా పనులు అవుతున్నాయా, అసోసియేషన్ ఉండడం వల్ల మేమేమైనా బాగుపడేది ఏమైనా ఉందా, ఏమైనా సమస్య పరిష్కారమైనాయా అనేటువంటి ఉద్దేశంతో ఉంటున్నారు. చాలాసార్లు మేము అనుకుంటుంటాం, మనకేం పని లేక ఏమన్నా అసోసియేషన్ ఏమన్నా పెట్టుకున్నామా, లేకపోతే ఏదన్నా ఆదాయం వస్తుందని మనం అసోసియేషన్ పెట్టుకున్నామా, లేదంటే ఏదన్నా రాజకీయంగా మనం ఎదగడానికి ఏదన్నా అసోసియేషన్ పెట్టుకున్నామా, ఇవన్నీ ఏ కారణాలు కనిపించలేదు. ఎందుకంటే అసోసియేషన్లో ఇంతకుముందు పనిచేసిండే వాళ్ళు, ఇప్పుడు పనిచేస్తుండే వాళ్ళు ఏ విధమైనటువంటి స్థాయిలో కూడా వెళ్ళినటువంటి దాఖలాలు లేవు. ఈ అసోసియేషన్ అనేది ఎందుకు పెట్టుకుంటున్నామంటే మనకు మనము మన స్కూల్ సమస్యలు పరిష్కరించుకోవడానికే అసోసియేషన్.
ఎన్నో సమస్యలు ప్రతిరోజు ఎదురవుతూనే ఉన్నాయి. మన సీట్లో పోయి కూర్చోవాలంటేనే ఈరోజు ఏం సమస్య ఎదురవుతుందో, ఏ పేరెంట్ వచ్చి ఏ సమస్య తెస్తాడో, ఏ టీచర్ ఏదో చిన్న పిల్లవాడిని ఏదనంటే ఆ పేరెంట్ వచ్చి ఏం చేస్తాడో, ఏ స్టూడెంట్స్ యూనియన్ వచ్చి ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెడతాడో, లేకపోతే ఏ అధికారి వచ్చి, ఒకరు కాదు మనకి అందరికీ ఒకరు ఇద్దరు ఉంటే మనకు ముప్పై మంది మొగుళ్ళు ఉన్నారు. మనకి ముప్పై మంది సమాధానాలు చెప్పుకోవాలా. చాలామంది చెప్తే ఆశ్చర్యపోతున్నారు. ఒక హాస్పిటల్ పెట్టాలంటే పెద్దగా ఈ యొక్క అనుమతులు అనేవి లేవు ఎక్కువగా. ఈ మధ్యలో కొద్దిగా వచ్చినాయి కానీ ఇంతకుముందు అసలు హాస్పిటల్ పెట్టాలంటే ఎంబీబీఎస్ డిగ్రీ ఉంటే అసలు హాస్పిటల్ పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఒక చిన్న స్కూల్ పెట్టుకోవాలంటే దాదాపు పది నుంచి ఇరవై కార్యాలయాల చుట్టూ మనము కాళ్ళు అరిగేలా తిరగాల్సి వస్తుంది. అన్ని నిబంధనలు పెట్టారు. ఎక్కడో దేశంలో ఏదో ఒక చోట జరిగితే ఆ నిబంధన తీసుకొచ్చి ఇక్కడ చేర్చడం. ఈ అధికారులు ఏం చేస్తున్నారంటే ప్రతి దాంట్లో అమెండ్మెంట్ చేసుకుంటూ పోతున్నారు. ఈరోజు మనం చూస్తే గిన ప్రైవేట్ స్కూల్ మనుగడ అనేది కష్టమైపోతుందేమో ఒకానొక సమయంలో అనిపించింది. ఎందుకంటే ఉంటే గవర్నమెంట్ స్కూల్స్ ఉంటున్నాయి, లేదంటే కార్పొరేట్ సెక్టర్లోకి వెళ్ళిపోతున్నాయి. ఇక మధ్యలో నలిగిపోతున్నది మన చిన్న బడ్జెట్ స్కూల్సే. ఇవి కూడా మనం కాపాడలేకపోతే మనము, ఇప్పుడు ఇందాకే చెప్పారు పెద్దలు, సమాజంలో మనము చాలా ఉన్నతమైనటువంటి సర్వీస్ సెక్టార్లో ఉన్నాం. ఇలాంటి ఉన్నతమైనటువంటి సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళని చాలా చీప్గా చూసేటువంటి పరిస్థితి వస్తుంది. నేను నా పర్సనల్ చెప్తాను, యాక్చువల్గా బెంగళూరులో నాది గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత మంచి అవకాశాలు ఉన్నాయి. ఏదైనా ఒక ఉద్యోగంలో పోతే నేను ఒకనే బాగుపడతాను కదా, మహా అయితే నా కుటుంబం బాగుపడుతుంది, మరి నేను ఏం సంద సంపా నేనేమి చేసినట్లు బతికి నాకు నేను బాగుండడం అనేది గొప్ప కాదు, నేను గొప్పవాడు అయిపోయినా అనేది గొప్ప కాదు. ఒక పది మందికి సహాయం, మినిమం పది మందికి ఆ బతుకుని మనము ఇస్తగినా దానికి ఒక సార్థకత వస్తుంది. అది కూడా బతుకుని ఇచ్చేది కూడా సమాజానికి ఉపయోగపడేదే ఉండాలి. ఏ విధంగా చేయాలని చెప్పేసి ఆల్రెడీ నాన్నగారు హెడ్ మాస్టర్ కావడం వల్ల ఆయన రిటైర్డ్ అయిన తర్వాత నాన్న ఈ యొక్క ఫీల్డ్ మీ ఫీల్డ్ బాగుంది, అప్పట్లో సమాజంలో వారికి మంచి స్థానం ఉండేది టీచర్స్ అంటే, వారికి ఇలాంటి కరస్పాండెంట్స్గా ఒక స్కూల్ స్థాపించి మనము సర్వీస్ చేసే సెక్టర్ లేకపోతే బాగుంటుంది, మనతో పాటు ఒక పది ఇరవై మందికి ఉపాధి చూపినట్లు అవుతుంది.
ఎన్సీసీ పిల్లలు అందరూ కూడా మీరు వెళ్ళొచ్చు నాన్న, మీకు టైం అవుతుంది.
परेड सावधान, आजिम के लिए विसर्जन।
Thank you నాన్న. పిల్లలు కూడా మంచి సర్వీస్ ఇచ్చారు సండే అయినా కూడా, వారికి మరొకసారి మన అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా సమాజంలో ఒక మంచి స్థాయి, మంచి పేరు ఒక సమాజానికి చేస్తున్నటువంటి సేవ చేసేటువంటి అవకాశం మనకి ఒక పాఠశాల ద్వారా లభిస్తుంది. ఒక పిల్లవాడిని మారిస్తే ఒక సమాజాన్ని మార్చినట్లు దాదాపు ఒక మూడు వందల మంది పిల్లవాళ్ళు మన చేతుల్లో ఉంటారు. ఎంతో ఉన్నతంగా మనం తీర్చిదిద్దవచ్చు పిల్లల్ని, సమాజానికి అలాంటి పిల్లలు, మెరికల్ లాంటి పిల్లల్ని అందించవచ్చు అనేటువంటి ఉద్దేశంతో చాలామంది ఇదే ఉద్దేశంతోనే చాలామంది మన స్కూల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక పెద్ద ఆయన అడిగాడు, స్కూల్ పెట్టాలంటే ఏం చేయాలి గోపాల్ రెడ్డి అని. అన్నా ఇప్పుడు స్కూల్ పెట్టడం అంటే అంత ఆషామాషిగా లేదు, అదే మాట్లాడతారమ్మా చిన్న చిన్న వాళ్ళందరూ పెట్టుకొని ఉన్నారు, నన్ను అట్లా అంటావేనా, నువ్వు పెద్ద స్థాయిలో పెట్టాలంటున్నావు కదా, ఒకసారి శివాజీ సినిమా రజనీకాంత్ ఉంది, ఆ సినిమా చూడు ఒకసారి అని చెప్పాము. ఎందుకంటే ఆయన ఆయన మంచి ఉద్దేశంతో హాస్పిటల్ పెట్టేకి వస్తాడు. హాస్పిటల్ ఏదో ఉచితంగా పెట్టేకి వస్తే రకరకాల రాజకీయ నాయకులు, అధికారులు నువ్వు నీకు ఉచితంగా ఇస్తాను కాబట్టి మా ఏ నీ దగ్గర డబ్బు ఎక్కువ ఉంది, లంచం ఇస్తే నీకు పర్మిషన్లు ఇస్తామంటున్నారు. ఈ విధంగా ఒక స్కూల్ పెట్టాలంటే ఎంతమంది అధికారులు మరి ఎన్ని లంచాలు ఇచ్చుకుంటూ రావాలి మనం. వీటన్ని అధిగమించి స్కూల్ రన్ చేసుకోవాలంటే చాలా కష్టమైనటువంటి వీటన్నిటినీ సమస్యలన్నింటినీ ఎదుర్కోవాలంటే ఒక సంఘం అనేది ఉండాలా. ఈరోజు డిఈఓ స్థాయి అధికారి అయితే, ఆర్జేడీ సార్ అధికారి అయితే అసోసియేషన్ అంటే భయపడుతున్నారంటే దాని వెనకాల ఎంతో మంది కృషి ఉంది. అరే ఎంతమంది ఈ యొక్క శ్రమించి ఈ అసోసియేషన్ స్థాపించి ఈరోజు ఒక స్థాయిలోకి తీసుకురావడం జరిగింది. ఎన్నో జీవులు మనం మీకు మీకు అనిపిస్తూ ఉండొచ్చు, సార్ ఏదో మెసేజ్ పెడుతుంటారు చేస్తుంటారని. ప్రతిరోజు కూడా స్టేట్ బాడీతో అయితేనేమి, సంబంధిత అధికారులతో అయితేనేమి, ఏ సమస్య వచ్చినా వెంటనే దానిపై డిస్కస్ చేసుకుని దీనిపై నేను ఎట్లా సాల్వ్ చేయాలని చెప్పేసి వివిధ స్థాయిల్లో ఉండేటువంటి అందరితో కూడా మాట్లాడి ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరించుకోవాలనే చర్చలు జరుగుతూనే ఉంటాయి. ఇదంతా ఎందుకంటే ఒకరి కోసం కాదు, మన అందరి కోసం ఇది. మనం ఈరోజు ఒక ఏదో పేరు పెట్టుకున్నాం, ఒక ఆఫీస్ బేరర్స్ అంటాం మనం మామూలుగా, ఏదో ప్రెసిడెంట్ ఒక మనమే క్రియేట్ చేసుకున్నాం. ఇక్కడ ఉన్నారు గొప్ప కాదు, కింద ఉన్నారు మనకు తక్కువ అని కాదు, అందరూ ఒకటే మనము. కాకపోతే ఒక పనిని మనకు అప్పగించినప్పుడు దాని పనిని మనం సక్రమంగా నెరవేరుస్తున్నామా లేదా ఒకటి చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి కరస్పాండెంట్ అరే మేల్కోండి బాబు, రేపు పొద్దున మనము ఇబ్బంది పడబోతున్నాము, ఈ సమస్యలు వస్తాయని చెప్పేసి జిల్లా వ్యాప్తంగా తిరిగాం మేము. ప్రతి చిన్న, ఇప్పుడే చెప్పారు రామగిరి కూడా, రామగిరి, నసనకోట, ఇక్కడి నుంచి దాదాపు ఎక్కడో మారుమూల గార్లపేట నుంచి ఎక్కడెక్కడో వెళ్ళాము, ప్రతి చిన్న స్కూల్కి కూడా వెళ్ళాము, అందరినీ రిక్వెస్ట్ చేసుకున్నాము, అసోసియేషన్ రాండి, ఎలాంటి సభ్యత్వం కూడా వద్దు, కేవలం ఒక వంద రూపాయలు తీసుకున్నాం అసోసియేషన్ మెంబర్షిప్. అప్పుడు మా ఓన్ వెహికల్స్లోనే మేమే డ్రైవర్లు, మా మాదే డీజిల్ వేసుకోవడం, మేమే టిఫిన్లు చేసుకుంటూ పోయి మేమే జిల్లా అంతా తిరిగాము మొత్తం. అప్పుడు ఉభయ జిల్లాలు రెండు జిల్లాలు కూడా. ఎందుకంటే ఒక అసోసియేషన్ స్ట్రాంగ్గా ఉంటే గినా అధికారులు భయపడతారు. నువ్వు ఒకరివే పోయి పోలీస్ స్టేషన్కి నీకు ఎవరు భయపడరు. పది మంది మేము అసోసియేషన్ పై కూర్చున్నాం అనుకో, వాడు తగ్గుతాడు. చాలామంది మా మా మెంబర్స్ పైన కూడా అధికారులు కేసులు పెట్టారు, అసోసియేషన్ నాయకుల పైన కేసులు పెట్టారు, డియు అధికారులు మా పైన కేసులు పెట్టారు. మేము ఎప్పుడు కూడా భయపడలేదు. వెంటనే పోయి అందరము ఇరవై మంది పోయి కూర్చుంటాను స్టేషన్లో, సార్ లేదు సార్ ఆయనతో పాటు మమ్మల్ని కూర్చోబెట్టండి నేను. సో ఇవి ఎప్పుడైతే ఒక ఇరవై ముప్పై మంది పోతామో ఖచ్చితంగా ఆ అధికారి బెండ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదే అసోసియేషన్కి ఉండేటువంటి బలం. ఇది ప్రతి ఒక్కరు తెలుసుకుంటే గినా అసోసియేషన్ యొక్క ప్రాముఖ్యత, ఆవశ్యకత అంతా కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి కరస్పాండెంట్కి ఇంకా మనతో పాటు రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఖచ్చితంగా కనీసం ఒక సంవత్సరం ఒక్కసారి మన అసోసియేషన్కి మీటింగ్కి వస్తే మన సాధక బాధలు తెలుస్తాయి. పలానా వాళ్ళు ఎవరు, అదే మేమేదో చేయాలంటే మీటింగ్కి వచ్చినావా లేదా, వీళ్ళు వచ్చినారా లేదా, మన వాళ్ళు చాలామంది అంటారు. చాలామంది మన రవి గారితో సాయం చేసుకొని పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మేము స్కూల్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువగా పొద్దు నుంచి సాయంత్రం వరకు మేము అసోసియేషన్లో కూర్చోలేము. ఎక్కువగా కూర్చునేదంటే రవి కూర్చుంటూ అంటాడు. సమస్య నా దృష్టికి వస్తాను వెంటనే రవికి ఫార్వర్డ్ చేస్తుంటాను. రవి పలానా స్కూల్లో సమస్య ఉంది, ఆ ఫైల్ అక్కడ ఉంది, ఒకసారి పోయి అట్లా డిఓ ఆఫీస్లో దాన్ని ఎంక్వైరీ చేయి, ఎక్కడ ఉంది, ఏ స్టేటస్లో ఉంది అని చెప్పేసి వెంటనే పోయి ఆయన వెంటనే చేసేస్తున్నాడు. నయానో భయానో ఏదో విధంగా ఆ ఫైల్ అయితే నిలబెట్టే రకం కాదు, ఖచ్చితంగా ఆ ఫైల్ని విత్ ఇన్ డేస్లోనే దాన్ని క్లియర్ చేస్తాడు. దానికి ఒకే ఉదాహరణ, కరోనా సమయం వచ్చినప్పుడు ఒక యాభై అరవై ఫైల్స్ DO office లేక మొత్తం అన్ని రికగ్నేషన్ ఫైల్స్ అన్ని పెండింగ్ పడిపోయినాయి, ల్యాబ్స్ అయిపోయినాయి అందరివి. వెంటనే అందరూ వెళ్ళాము. శామ్యూల్ సార్ డిఓగా ఉన్నారు. సార్ ఇట్లా కరోనా టైము, చిన్న స్కూల్స్, ఎవరు ఏది కూడా ఒక పదివేలు కాదు కదా, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై అరవై వేలు, డెబ్బై వేలు అవుతుంది దీనికి ఇచ్చేదానికి, చాలా ఇబ్బంది పడుతుంది. నా దృష్టికి రాలేదు గోపాల్ రెడ్డి, రవి, నాకు మీరు చెప్తున్నారు తెలుస్తుంది నేను. సార్ ఇన్ని ఉన్నాయి ఫైళ్ళు అంటే వెంటనే సంబంధిత అధికారులు పిలిపించేసి ముందరనే వాళ్ళు ఎంత ఇస్తారో ఏమో నాకేమి ఇవ్వద్దండి, నాకు అసలు నాకు రావద్దండి, మొత్తం క్లియర్ చేసేయండి ఫైల్స్, ఏ స్కూల్స్ వీళ్ళంటే లిస్టు రాసిమని చెప్పాడు. వెంటనే అందరు లిస్టు రాసి ఒక ముప్పై స్కూల్ దాకా లిస్ట్ ఇచ్చాం, సార్ ముందర పెట్టాం. అదే లిస్ట్ అట్లే దాన్ని సైన్ చేసి ఏడీ సార్కి ఇచ్చేశారు. మీకు తెలుసులే చాలామంది ఒక ముప్పై స్కూళ్ళకి ఎంత అమౌంట్ వాళ్ళ ఎంత తోచినిచ్చిన తర్వాత కూడా ఫైల్ అన్నీ క్లియర్ అయిపోయినాయి అన్నీ. ఇది అసోసియేషన్కి ఉండేటువంటి బలం ఇది. సో కాబట్టి ఇది మనకి మనకి ఇది అందరికీ తెలిసిన ఫైనాన్స్ అనేం కాదు, ఇది జగమేన సత్యము, మనం ఇవ్వందే పని ఏం జరగవు. దాని గురించి వాళ్ళకి తెలుసు, మనకి తెలుసు. సో కాబట్టి ఇన్ని సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతున్నాయంటే కేవలం సంఘం ద్వారానే. ఈరోజు ఆయనకి శక్తి ఉంది, నాకే శక్తి ఉంది, ఇంకొకరికి శక్తి ఉంది. ఇండివిజువల్గా ప్రతి ఒక్కరికి శక్తులు ఉన్నాయి. ఇండివిజువల్గా మనం చేసుకోలేమంటే అందరూ చేసుకోగలం. కానీ ప్రతి ఒక్కరు మనతో పాటు మన ఎమ్మెల్యే రాలేడు, ప్రతిసారి పిలిచినప్పుడల్లా ఇంకో రాలేరు. వచ్చేది సంఘ నాయకులే వచ్చేది, సంఘమే వచ్చేది. సో కాబట్టి సంఘానికి చాలా ఆవశ్యకత ఉంది. ఖచ్చితంగా అందరూ కూడా సంఘానికి కట్టుబడి ఉండాలా, సంఘాన్ని బలోపేతం చేసుకోవాలా, సంఘాన్ని సహకరించాలా. ఇవన్నీ చేస్తేనే మనము బలోపేతం అవుతాం అనుకుంటున్నాము. తర్వాత మన యొక్క సంఘాన్ని ఏర్పాటు రెండు వేల పద్నాలుగులో ఏర్పాటు చేయడం జరిగింది. సార్ అప్పుడు గంగాధర్ సార్ గారు అధ్యక్షతతో నేను జనరల్ సెక్రటరీగా ఉండడం జరిగింది. తర్వాత రమణారెడ్డి గారు కార్యదర్శిగా, తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ మన మీటింగ్ జరగడంతో గంగాధర్ సారు అధ్యక్షత నుంచి నేను అధ్యక్షుడిగా రావడం జరిగింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు. ఈ కాలంలో చాలా సమస్యలు ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి ప్రతిసారి మీరు చూస్తూనే ఉంటారు. అరటిపండు వలిచి చేతిలో పెట్టినట్లు ప్రతి ఒక్కరి మీకు ఫింగర్ టిప్స్ పైన వాట్సాప్లోనే ప్రత్యక్షం అవుతున్నాయి. ఏం శ్రమ చేస్తున్నది, ఒక ఫోటో వస్తుందంటే ఆ ఫోటో వెనకాల ఎంత శ్రమ ఉంటుందో మీకు తెలిసింటుంది. ఇప్పుడు చూసే గినా మనం లోకేష్ గారికి మొట్టమొదటిసారి గవర్నమెంట్ వస్తానే ఫస్ట్ సారి మనమే పోయాము. రాష్ట్రంలో ఏ అసోసియేషన్ కూడా పోలేదు, ఫస్ట్ సారి మనమే పోయాము. మోహన్ రావు సార్ గారు ఏవైతే మనకి ఈరోజు జీవోలన్నీ కూడా కోర్టుకు వెళ్ళి తెస్తున్నాడో, కోర్టుకు వెళ్ళి ఆఫ్ చేస్తున్నారో, మోహన్ రావు గారితో నిరంతరము వాళ్ళ టచ్లో ఉన్నాము. సార్తో అపాయింట్మెంట్ తీసుకున్నారు, సారే డైరెక్ట్ ఇట్లా వస్తున్నాం సార్ అంటే మంచి పని చేస్తారు, మంచి ఇనిషియేటివ్ ప్రోగ్రామ్ తీసుకున్నారు రండి అని చెప్పి ముప్పై పేజీలు రిప్రజెంటేషన్ ఇచ్చాము లోకేష్ గారికి. సార్ కూడా చాలా ఓపికగా విన్నాడు. ఖచ్చితంగా ఏనా మీరు ఇవన్నీ చెప్పారు అన్నా, మేము మీరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాలేదు, యువగళంలో మా వాళ్ళు మీతో పాటు వెంట నడిచారు, ఇదిగో యువగళంలో కూడా మీరు అధికారం లేనప్పుడు కూడా మా స్కూల్ పైన ఇంత ఇబ్బంది పడుతున్నాము అని చెప్పేసి మాకు సహాయం చేస్తే మీ వెంట ఉంటామని చెప్పాము. ఆ రోజు మీరు చెప్పారు తప్పనిసరిగా మీ సమస్యలు ఏమున్నా పరిష్కరిస్తామని చెప్పారు. ఇదిగో దానికి సంబంధించిన ఫోటో అంటే మంచిదన్నా, అవును నాకు గుర్తుంది, మీరు వచ్చారు నడిచారు, ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చాము, సమస్యలు అన్నీ కూడా చూస్తున్నాము. ఒక ఓఎస్డీకి అన్నీ ఫోన్ చేసి చెప్పారు, మొత్తం వీళ్ళతో టచ్లో ఉండండి, ఆ సమస్యలు ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా క్రోడీకరించుకుంటాము అని చెప్పేసి అన్నీ కూడా ఒక రెండు మూడు నెలల్లో అన్నీ సాల్వ్ అయ్యేటట్లు చూస్తామని చెప్పారు. మరి ఇంతవరకు కూడా మనకి ఇంకా ఆ దానిపైన ఈ ఫ్లడ్స్ ఇవన్నీ రావడంతో మనం కూడా ఇంకా దాన్ని ఫాలోఅప్ చేయలేకపోతాం. ఖచ్చితంగా ఆ దానిపైన ఈ యొక్క ఫాలోఅప్ ఉంటుంది, ఖచ్చితంగా త్వరలో మంచి ఫలితం వస్తుందని చెప్పి ఆశిస్తున్నాము. అదేవిధంగా రెగ్యులర్గా మీటింగ్స్ పెడుతూ ఉన్నాము. అంటే ఎగ్జిక్యూటివ్ బాడీ మీటింగ్స్ అయితే రెగ్యులర్ జరుగుతుంటాయి, మీరు చూస్తూనే ఉంటారు ప్రతి సమస్య వచ్చినప్పుడు కూడా. అదేవిధంగా ఈ ఇంకా అచీవ్మెంట్లో ఒకసారి మన ఫేక్ రికగ్నిషన్స్ కొంతమందికి డిఈఓ ఆ యొక్క ఆఫీస్లో చే ఒక వ్యక్తి చేసినటువంటి పొరపాటు వల్ల ఒక ఇరవై ముప్పై స్కూల్ చాలా ఇబ్బంది పడినారు. ఫేక్ రికగ్నిషన్ తెచ్చుకో అది వాడు కాపీ ఇవ్వడం వల్ల ఆ సమస్యని దాదాపు ఒక నెల రోజులు మేము ఆ డ్రాఫ్టింగ్ కానీ ఇవి కానీ మొత్తం అంతా దాన్ని ఎట్లా చేయాలో ఒక నెల రోజులు మన అసోసియేషన్ ద్వారా సాధించడమని చెప్పి సగర్వంగా తెలియజేస్తున్నాం ఈరోజు. సో ఇన్ని సమస్యలు అంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇంకా ఎన్నో స్కూల్స్ పైన దాడులు జరుగుతుంటే ఆ స్టేషన్ వరకు పోయండి, అవన్నీ కూడా వెనకేసుకొని రావడము, స్టూడెంట్స్ యూనియన్ సమస్యలు అయితేనేమి, పేరెంట్స్ సమస్యలు అయితేనేమి, పేరెంట్స్ నుంచి వచ్చిన సమస్యలు వెంటనే ఫోన్ కాల్ చేసి ఒక పది మంది అక్కడికి వెళ్తాం. ఏ స్కూల్ సమస్య వచ్చినా ఆ స్కూల్ దగ్గరికి ఒక పది మంది వెంటనే మేము వెంటనే వెళ్ళేటట్లు పెట్టుకున్నాం సిస్టమ్. ప్రతి స్కూల్ ప్రతి.